శ్రీ B.S Gupta Annapurna దంపతులు వ్యాపారవేత్తలుగా ఉంటూ తమ వ్యాపారాభివృద్ధి చేసుకోవడంతో పాటు ఇతోధికమైన అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ తమ జీవిత పరమార్థానికి ఓ అర్థాన్ని, పరమార్థాన్ని తెలియజెబుతున్న ఆదర్శ జంట శ్రీ B.S Gupta, శ్రీమతి అన్నపూర్ణ గార్లు. మొదట్నుంచి గుడి, దైవం, అన్నదానం లాంటి కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ తమదైన సేవలందిస్తున్న వీరికి ఒకప్పుడు ధ్యానం పట్ల అస్సలు అవగాహన లేదు. అయితే అనంతరం ధ్యానశక్తిని తెలుసుకుని ఇరువురు ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ధ్యానంలోకి వచ్చిన తరువాత నుంచి వారి జీవితమే పూర్తిగా మారిపోయింది. నిత్యం ధ్యాన సాధన చేస్తూ దాని శక్తిని గ్రహించిన వీరు పత్రీజీ ఇచ్చిన స్ఫూర్తితో ధ్యాన ప్రచారానికి నడుంబిగించారు. ఈ క్రమంలో క్షణం తీరికలేని జీవితాన్ని గడుపుతూ కూడా పత్రీజీ మహాశయులిచ్చిన స్ఫూర్తితో ఆ మహనీయులు నిర్వహించే కార్యక్రమాలకు అన్నదాన ఏర్పాట్లు చేస్తూ తమ వంతు సేవలు అందిస్తూ వచ్చారు. అలా ధ్యాన ప్రచారానికి తమ వంతు సేవలందిస్తూనే భీమఖండ ప్రాజెక్టును ప్రారంభించారు. దీనిలో భాగంగా ప్రతి సోమవారం ఒక్కొక్క ఆలయంలో ధ్యాన తరగతులు నిర్వహించడం, సజ్జన సాంగత్యం, మధ్యాహ్న భోజనం లాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అనంతరం కరపత్రాలను ఇంటింటికి తీసుకెళ్లి ధ్యాన ప్రచారం కూడా నిర్వహించారు. ఇలా పత్రీజీ కలల సాకారానికి నిరంతరం పాటుపడుతున్న శ్రీయుతులు B.S Gupta, Annapurna దంపతులు అందరికీ మార్గదర్శకంగా ఉంటూ నిస్వార్థ సేవలు అందిస్తున్నారు. వారి సేవలు అనన్యం, అనన్య సామాన్యం.